పవన్ కళ్యాణ్ ఎందుకు వెళ్ళాలి? అడవులో నక్సలైట్లు బాంబులేసి పేలుస్తారేమో, ఎట్టన్నా పోతాడని రోడ్డులు లేని అక్కడికి పంపుతారా చెప్పండి? స్మగ్లింగ్లో అరికట్టమని అడవు సముద్రంలోకి పంపుతారా?
ఏండి, చంద్రబాబు నాయుడు గారు అంత భయపడే వ్యక్తి కాదండి, అర్థమైందా? చంద్రబాబు నాయుడు గారు అంత భయపడే వ్యక్తి కాదు. పవన్ కళ్యాణ్ గారు ఇష్టపడి చేస్తున్న వర్క్ అది. గ్రామాల్ని అభివృద్ధి చెయ్యాలని చాలా మనసు పూర్తిగా ఇష్టంతో చేస్తున్నారు. అతని ఇష్టం లేకుండా చేయడం లేదు. చంద్రబాబు నాయుడు గారు పలానా పని చెయ్యు వెళ్ళు అని చెప్పితే అది చెయ్యాలా వద్దని పవన్ కళ్యాణ్ గారికి తెలుసు. పవన్ కళ్యాణ్ గారు ఖచ్చితంగా మొహం మీద చెప్తారు, చెయ్యలేని పని అయితే చెప్తారు. అలా చెప్పకుండా చేస్తున్నారు అంటే పవన్ కళ్యాణ్ గారికి ఇష్టంగానే చేస్తున్నారు. ఎలక్షన్లకు ముందే గిరిజన ప్రాంతాలకి పవన్ కళ్యాణ్ గారు వెళ్ళడం జరిగింది. అక్కడ రోడ్లు ఉన్నాయో లేదో, వాటర్ ఫెసిలిటీ ఉందో లేదో ఒక ఆవిడ తీసుకెళ్ళి దగ్గరుండి తీసుకెళ్ళారు. ఇంతవరకు ఏ నాయకుడు రాలేదండి, మీరు వచ్చారు అని. అక్కడ రోడ్డు లేదు, బురద జారి పడిపోతామని తెలుసు పవన్ కళ్యాణ్ గారికి, అయినా వెళ్ళారు. వాళ్ళని అభివృద్ధి చెయ్యాలి, అక్కడ రోడ్లు రావాలి, కరెంట్ ఉండాలి, నీరు ఉండాలన్న దీని మీదే పవన్ కళ్యాణ్ గారు వెళ్ళడం జరిగింది అక్కడికి. గ్రామీణ ప్రాంతాలకి, గిరిజనుల దగ్గరికి, కొండ ప్రాంతాలకి కూడా వెళ్ళడం జరిగింది. పవన్ కళ్యాణ్ గారు రైతులకు నష్టపరిహారం సొంత నగదుతో ఒక్కొక్కరికి లక్ష రూపాయలు చొప్పున ఇచ్చారు. అప్పుడే ఆయన సేవలు చేయడానికి ప్రజలకి ముందుకొచ్చారు, గ్రామీణ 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 ప్రాంతాలకి. ఏదో మారుమూలకు పంపించేస్తున్నారు, అతను పోవాలని చేస్తున్నారు, లేదంటే తప్పుడు మాటలు తప్పుడు కూతలు కుయ్యకండి దయచేసి. ఆంధ్ర రాష్ట్రాన్ని ఎలా బాగు పెట్టాలి, ఎలా బాగు పెట్టే వాళ్ళు వచ్చారు, వాళ్ళకి ఎలాగ మనము సహాయ సహకారాలు అందించాలన్న విషయాన్ని ఆలోచించండి. అంతేకాని ఎలా పుల్లలెట్టాలి, ఎలా విడదీసేయాలని మాత్రం అనకండి. మీరు విడదీసేస్తే విడిపోయినంత అమాయకులేం కాదు చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు. వాళ్ళకు తెలుసు ఎవరు ఎలా పుల్లలెట్టే వాళ్ళు ఉన్నారో, ఎవరు ఎలా చేస్తున్నారో, ఏం చెయ్యాలి, ఎలా ముందుకెళ్ళాలి, అలాగే ఆంధ్రప్రదేశ్ని ఆంధ్ర రాష్ట్రాన్ని ఎలా ముందుకు నడపాలో, ఎలా అభివృద్ధి చెయ్యాలో వాళ్ళకంత అవగాహన ఉంది. మీలాంటి వాళ్ళు వచ్చి ఎన్ని గొడవలు పెట్టినా, ఎన్ని పుల్లలు పెడతామన్నా సరే శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు, శ్రీ కొణిదెల పవన్ కళ్యాణ్ గారు విడిపోరండి. మొన్న కూడా చెప్పారు అసెంబ్లీలో, ఎన్ని చేసినా సరే, ఎంతమంది ఎన్ని అన్నా సరే మేము కలిసి ప్రయాణం చేస్తాము ప్రజల కోసము, ప్రజల క్షేమమే అభివృద్ధి మాకు అవసరము, ప్రజల కోసం మేము కలిసి ఉంటాము, పదిహేను సంవత్సరాల వరకు కలిసి ఉంటామని గ్యారంటీ ఇచ్చారు పవన్ కళ్యాణ్ గారు. మీలాంటి వాళ్ళు ఎన్ని పుల్లలు పెట్టినా ఏమి చేసినా నథింగ్, అతనికి పట్టించుకోరు, ఇద్దరు కూడా పట్టించుకోరు. చంద్రబాబు నాయుడు గారు కానీ పవన్ కళ్యాణ్ గారు కానీ పట్టించుకోరు. మీలాంటి వాళ్ళు ఎన్ని గొడవలు పెట్టినా సరే పట్టించుకోరు. వాళ్ళకి ప్రజల క్షేమమే ఇంపార్టెంటు, ప్రజలకి ఆంధ్రప్రదేశ్ అభివృద్ధి వాళ్ళకి అవసరము. మీరు ఎన్ని చెప్పినా నమ్మేవాళ్ళు ఎవరు ఉండరు, వినరు, వాళ్ళు విడిపోరు. నిండు నూరేళ్ళు చంద్రబాబు నాయుడు గారు పవన్ కళ్యాణ్ గారు కలిసే పని చేస్తారు. పవన్ కళ్యాణ్ గారు చంద్రబాబు నాయుడు దగ్గర పనితీరేటనేది తెలుసుకుంటారు. ఇది కన్ఫాము. ఎవరు ఎన్ని పుల్లలు పెట్టినా వందేళ్ళ వరకు వాళ్ళు కలిసే పని చేస్తారు. మీరు చెప్పితే నమ్మేసి వినేసి చంద్రబాబు నాయుడు గారితో గొడవ పెట్టుకున్నంత అమాయకుడైతే కాదు. ఏది మంచి ఏది చెడో పవన్ కళ్యాణ్ గారికి అన్నీ తెలుసు. ఎలా ముందుకెళ్ళాలో ఎలా ముందుకు నడిపించాలో ఆ సార్కి అన్నీ తెలుసు. రాబోయే కాలంలో సీఎంగా నారా లోకేష్ గారు ఉంటారు. నారా లోకేష్ గారు సీఎంగా పదవిని స్వీకరిస్తారు. ఈ తరానికి గుర్తుపెట్టుకోండి, ఈ తరానికి కలియుగ పురుషుడు శ్రీ కొణిదెల పవన్ కళ్యాణ్ గారు సీఎంగా నారా లోకేష్ గారు కొనసాగిస్తారు. రాబోయే కాలానికి పవన్ కళ్యాణ్ గారు ప్రధానమంత్రిగా కొనసాగిస్తారు. శ్రీ కొణిదెల పవన్ కళ్యాణ్ గారు రాబోయే కాలానికి ప్రధానమంత్రిగా స్వీకరిస్తారు, పరిపాలిస్తారు. ఇది ఫిక్స్ అండి, మీరు ఫిక్స్ అయిపోండి, ఇది కన్ఫర్మ్. ఓకే.